రామగుండం నగర అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తానని ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నారు. గోదావరిఖని బస్టాండ్ సమీపంలో ఇటీవల నిర్మించిన వ్యాపార సంస్థను ఆయన ప్రారంభించారు. అనంతరం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ గతంలో ఇబ్బడి మబ్బడిగా ఉన్న వ్యాపార సంస్థలను తొలగించి ప్రస్తుతం ప్రణాళికాబద్ధంగా వ్యాపార సంస్థలను ఏర్పాటు చేశామన్నారు. అభివృద్ధి విషయంలో ఎవరెన్ని అడ్డంకులు వేసినా ఊరుకునేది లేదన్నారు. కూల్చివేసే ముందు ప్రతి విషయంలోనూ ప్రభుత్వ అధికారులతో సంప్రదించి ప్రణాళికాబద్ధంగా నిర్ణయం తీసుకుని అభివృద్ధి పనులు చేసుకుంటూ వచ్చానన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, మాజీ కార్పొరేటర్లు, వివిధ విభాగాల అధ్యక్షులు, సోషల్ మీడియా తదితరులు పాల్గొన్నారు.
వీడు నిన్న మొన్న వచ్చి నీతో కూడా మాట్లాడతా. ఇవాళ నేను ఆనందం చూస్తా ఉన్నా ఇక్కడ ఉన్న కుటుంబాల్లో ఒక్కొక్క అక్క చెల్లె ఆనందంగా, ఆ అమ్మ ఆనందం, ఇంత మంచి రేకుల షెడ్డుపై పకడ్బందీగా ఏ అడ్డంకులు లేకుండా భవిష్యత్తులో అద్భుతంగా మా కష్టంతో కట్టుకున్నాం, మంచి వ్యాపారం జరుగుతుందని చెప్పి ఆ ఆనందం అంతా చూస్తా ఉన్నా. ఇవాళ నాకు చాలా గర్వంగా ఉంది. చాలా అంటే చాలా గర్వంగా ఉన్నా. నేను చేసిన పని మంచి ఫలితాన్ని ఇచ్చిందని. నేను అదే మాదిరిగా ముందున్నటువంటి వారికి కోరిన లెక్క ప్రకారంగా ఈ ప్రక్కన ఆ ప్రక్కన హైవేకి ఎక్కడ ఏం ఉండడానికి వీలు లేదు చట్ట ప్రకారం. కానీ నా ప్రజల కొరకి నేను ఈ చట్టాన్ని తయారు చేయించుకున్నా, మీ అందరికి అవకాశం ఇచ్చిన. అక్కడున్న వాళ్ళకు కూడా కోరుతా ఉన్నా, ఆ పోలీస్ స్టేషన్ గోడ కూడా వెనక్కి జరిపి అక్కడ కూడా కడతాం, మేము ఇచ్చే డిజైన్ ప్రకారంగా కట్టుకోండి అని చెప్పి వారికి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పాప నా సీనియర్ టీడీపీ లీడర్ మా మా కాదు మా మా.